Hi friends, welcome back to our channel. ఈరోజు మనము చిక్కుడుకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చిక్కుడుకాయలను తీసుకొని ఇలా చిన్నగా ఒలిచి పెట్టుకోవాలి. కట్ చేసుకుంటే అంత పీచు అంతా అలాగే ఉండిపోతుంది కాబట్టి చేత్తో ఒలుచుకుంటే బాగా నీట్గా వస్తుందన్నమాట. లేదంటే తినేటప్పుడు ఆ పీచులాగా అలాగే ఉంటుంది. ఇలా ఒలుచుకున్న తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని బాగా చిక్కుడుకాయలను క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి, అంటే అవి ఉడకడానికి సరిపోయే విధంగా వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. కూరగాయలను ఎంత బాగా కడిగితే అంత బాగుంటుందండి. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళందరూ హెల్తీగా ఉండాలన్నా బాగా కూరగాయలనే కాదు ఆకుకూరలైనా కూడా ఒకటికి 2 సార్లు క్లీన్ చేసి వండుకోవడం వల్ల ఇంట్లో అందరూ హెల్తీగా ఉంటారనమాట. ఇలా స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు చిక్కుడుకాయలను ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా అవ్వకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుందనమాట. అవి ఉడికిన తర్వాత పక్కన పెట్టేసి మన అందులో కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మసాలా అంటే ఏం పెద్దగా లేదండి, కొబ్బరి, వెల్లుల్లి, ధనియాల పొడి అనమాట. ఇట్లా రోట్లో దంచుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మిక్సీకి వేసుకున్నా ఓకే, దంచుకున్నా ఓకే, కానీ దంచితే బాగా టేస్ట్ వస్తుందన్నమాట. అందువల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రైకి. ఇదిగో ఇలా చూపిస్తున్న విధంగా దంచుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఇలా కొద్దిగా లైట్ బరకగా ఉన్నట్టుగా దంచుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా వేయడం వల్ల చిక్కుడుకాయకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇక్కడ తిరువాత వేయడానికి నేను ఒక tamota, ఒక ఆనియన్ తీసుకున్నానండి, సరిపోతుంది. మీకు ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకున్న onions తీపి వస్తుందన్నమాట, తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న వాటిని ఆయిల్ వేసి అందులో కొద్దిగా jeelakarra, aavaalu వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న onions, karivepaku, pasupu, రుచికి సరిపడా uppu వేసి onions golden brown colour వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత ఒక tamotanu అందులో వేసి కొద్దిగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలాను వేసి ఇంకొక 2 నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట లో ఫ్లేమ్లో. ఇలా మగ్గిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసి అటు ఇటు కదుపుతూ మీడియం ఫ్లేమ్లో ఒక 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. chikkudukayaalu వేసిన తర్వాత ఎందుకు మగ్గనివ్వాలి అంటే అందులో ఏదైనా వాటర్ ఉంటే ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వడం ద్వారా అందులో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోయి బాగా ఆయిల్లో మగ్గుతుందన్నమాట. ఇలా మగ్గిన తర్వాత రుచికి సరిపడా కారము, కొత్తిమీర వేసి ఒక 2-3 నిమిషాలు అటు ఇటు కదుపుతూ మగ్గనించుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా ఉండే చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. రొట్టెకైనా చపాతీకైనా ఎలా అయినా బాగుంటుందండి. Thank you for watching.